పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం సింహరాశి వారికి మిశ్రమమైనటువంటి గ్రహస్థితి, కొన్ని ఆటంకాలు, కొన్ని ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. కొన్ని జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే, కొన్ని జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే అక్టోబర్ ద్వితీయ పక్షం వీరికి అనుకూలంగా మారుతుంది. ప్రధానంగా తీసుకుంటే మీ రాస్యాధిపతి రవి ఎక్కడున్నాడు అంటే తృతీయ స్థానంలో ఉన్నాడు. తృతీయ స్థానం యోగాన్ని ఇచ్చే స్థానమే, కానీ తృతీయ స్థానం అనేటువంటిది ఏమిటి? తులారాశి. తులారాశి రవికి నీచ స్థానం. అంటే మీ రాస్యాధిపతి అయినటువంటి రవి మీ రాశికి నీచ స్థానంలో సంచరించేటప్పుడు కొద్దిగా ఒడిదుడుకులు కలుగుతాయి. చేసేటటువంటి పనులలో కానీ, తీసుకునేటటువంటి నిర్ణయాలలో కానీ, ఆచరించేటటువంటి ఆచరణలో కానీ ఆటుపోట్లు ఎదురవుతూ ఉంటాయి, ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడాలి. ప్రధానంగా తీసుకుంటే నిన్నటి వరకు నా అనుకున్నటువంటి వాళ్ళలో కూడా ఏదో తెలియనటువంటి కొద్దిగా ప్రతీకార భావం కనిపిస్తూ ఉంటుంది. అయిన వాళ్లే ఎందుకు అవసరానికి మా అవసరం అవసరానికి సహాయపడకుండా పోతున్నారు అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. తృతీయ స్థానంలో రవి నీచంలో సంచరించేటప్పుడు సాహసంగా నిర్ణయాలు తీసుకోలేకపోతారు. తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయకపోయినట్లయితే ప్రతికూలతలు కలుగుతాయి. ఇరవైవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు సింహరాశి వారికి బ్రహ్మాండం. కారణం ఏమిటంటే మీ జన్మరాశికి చతుర్థ భాగ్యస్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి లాభస్థానంలో ఉంటాడు. కుజుడు లాభస్థానంలో ఉన్నంతకాలం సింహరాశి వారు సేఫ్ జోన్లో ఉంటారు. ఎప్పుడైతే కుజుడు మీ జన్మరాశికి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలోకి వస్తాడో ఆర్థికంగా కానీ అన్నిటికంటే ప్రధానంగా ఆరోగ్యపర ఆరోగ్యం మీద ఎక్కువగా పట్టు పట్టు చూపిస్తుంది. అంటే ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. శత్రు సమస్యలు పెరగటం కానీ, రోగబాధలు పెరగటం కానీ, ఈ పన్నెండవ స్థానంలో కుజుడి యొక్క సంచారం దూర ప్రదేశాలకు వెళ్ళటం కానీ, కుటుంబానికి దూరంగా ఎక్కువ కాలం గడపవలసినటువంటి పరిస్థితులు రావటం వస్తూ ఉంటాయి. కాబట్టి ఇరవైవ తేదీ నుంచి కొన్ని రోజుల పాటు ఈ సింహరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ప్రధానంగా తీసుకుంటే రాశ్యాధిపతి నీచంలో ఉన్నాడు.
చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు కూడా నీచ స్థానంలో ఉన్నాడు. రెండు గ్రహాలు నీచ స్థానంలో ఉన్నాయి. రెండు గ్రహాలు వక్రంలో, శని వక్రంలో ఉన్నాడు, గురుడు కూడా వక్రంలో ప్రవేశించాడు. అంటే రెండు గ్రహాలు వక్రంలో సంచరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా, అంటే చేసేటటువంటి పనులలో ఆచితూచి వ్యవహరించాలి. సమస్యలు అనేటటువంటివి మీకు తెలియకుండానే వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే భార్యకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడా ఇక్కడ ఈ రాశివారు జాగ్రత్తలు పాటించడం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. మరొక ప్రధానమైన విషయం ఏమిటంటే మీ జన్మరాశికి దశమస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమస్థానం అంటే కర్మస్థానం, వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి స్థానం. దశమ స్థానాధిపతి చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు చేసేటటువంటి పనిలో పట్టు సాధిస్తారు, పట్టు బిగిస్తారు, అందరికంటే ఒక మెట్టు ఉన్నతంగా ఆలోచిస్తారు, ఒక మెట్టు పైకి ఎదగటం కోసం చేసే ప్రయత్నాలు మొత్తం కూడా ఫలిస్తాయి. అంటే చేపట్టినటువంటి అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో చేపట్టినటువంటి ఏ పనైనా సరే విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆల్రెడీ రవి నీచ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత కొన్ని అదనపు బాధ్యతలు సింహరాశి వారికి వచ్చి చేరతాయి. ఆ అదనపు బాధ్యతలను కూడా సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. పరిచయాలు అనేటటువంటి బ్రహ్మాండంగా పెరుగుతూ ఉంటాయి. దాంతోపాటు కొన్ని స్థిరాస్తుల మీదకు దృష్టి మరలుతూ ఉంటుంది. స్థిరాస్తుల కొనుగోలు కోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఇరవైవ తేదీ వరకు ఫలిస్తాయి. కానీ ఇరవై ఇరవైవ తేదీ మధ్యాహ్నం నుంచి మాత్రము స్థిరాస్తుల కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలించవు. అలానే గృహ మార్పుల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఆటంకాలు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థికంగా కనుక పరిశీలించినట్లయితే అనుకున్నటువంటి విధంగా ఆర్థికంగా వనరులు సమకూరుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి విషయాలలో అందరితో సత్సంబంధాలు నెలకొల్పుతూ ఉంటారు. కుటుంబంలో చక్కటి సంపూర్ణమైనటువంటి ప్రేమ వాతావరణం, ప్రేమపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. సప్తమ స్థానంలో శని వక్రంలో ఉన్నటువంటి కారణం చేత భార్యాభర్తలలో కొద్దిగా మీ జీవిత భాగస్వామి యొక్క పాత్ర కొంచెం ఎక్కువగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి పనికిరాదు. ఇంకొక ఇక్కడ దశమ స్థానంలో గురుడు వక్రంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానం అంటే కర్మస్థానం. కర్మస్థానంలో గురుడు వక్రంలో సంచరించేటప్పుడు వృత్తిపరంగా ఉద్యోగపరంగా కొద్దిగా బాధ్యతల యొక్క తీవ్రత పెరుగుతుంది. కానీ ఇరవైవ తేదీలోపు చేసేటటువంటి ప్రయత్నాలు మాత్రము చక్కగా ఫలిస్తాయి. ఇరవైవ తేదీ నుంచి అదనపు భారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఊహించినటువంటి షాక్కులకు గురయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. డే వైజ్గా పరిశీలిస్తే సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం ఏ మాత్రము అనుకూలతను యోగాన్ని కలిగించదు. ఇది పూర్తిగా ప్రతికూలమైనటువంటి స్థానము. పదిహేడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు ఆలోచనలు చాలా ప్రశాంతంగా సాగుతాయి. ఎక్కడ ఏ పని చేస్తే సక్సెస్ అవుతామనే విషయం మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు. దాంతోపాటు మనస్సుకు నచ్చినటువంటి వ్యక్తులు దగ్గర కావటంతో ఇంకా ఆనందాన్ని ఆనందం రెట్టింపు అవుతుంది. పంతొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల మధ్యలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే వాటిలో తిరుగులేనటువంటి విధంగా ముందుకు వెళ్ళగలుగుతారు. అద్భుతమైనటువంటి విజయం వస్తుంది. ఇక్కడ ఇరవై పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఈ మూడు రోజుల్లో విశేషమైనటువంటి యోగాన్ని పొందుతారు. ఇరవై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. ఇరవై మూడవ తేదీ రాత్రి రాత్రి పన్నెండు నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు కొద్దిగా ప్రతికూలతలు, ఆర్థిక నష్టాలు, ఆర్థిక సమస్యలు, శత్రు సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ఇక ఇరవై ఆరవ తేదీ ఉదయం నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకున్న సమయం అంతా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయని చెప్పాలి. అయితే సింహరాశికి రాశ్యాధిపతి నీచ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత, బుధుడితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆదివారం రోజున గోధుమలను దానంగా సమర్పించినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. లేదా ఆదివారం రోజున గోధుమలను గోమాతకు ఆహారంగా సమర్పించడం వల్ల కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. పన్నెండవ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం కారణం చేత కొద్దిగా కోర్టు కేసుల సమస్య పెరుగుతూ ఉంటాయి. ఎవరైతే కోర్టు కేసులతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వారికి వాటి యొక్క తీవ్రత పెరుగుతుంది. అవి జరగకుండా వాటిలో అనుకూలత కలగాలి అంటే వారు ఏం చేయాలంటే సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు నీళ్లతోటి, అంటే కుంకుమ కలిపినటువంటి నీళ్లతోటి అభిషేకం చేయటం వలన మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి సింహరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.